Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మామిడి పండ్లతో నోరూరించే మ్యాంగో డిసర్ట్ని చూపించబోతున్నానండి. మామిడి పండ్లు వచ్చేటప్పుడు ఒక్కసారైనా ఈ డిజర్ట్ని చేసి చూడండి. మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు తేడా లేకుండా అందరూ చాలా బాగా ఇష్టపడతారు. చాలా సులభంగా చేసుకునే మంచి టేస్టీ డిజర్ట్ అండి. మీరు కూడా మామిడి పండ్లతో ఇంట్లో వాళ్ళకి నచ్చేలా స్పెషల్గా చేయాలంటే ఇలా చేయాల్సిందే. మరి లేట్ చేయకుండా ఈ మ్యాంగో డిజర్ట్ని ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ మూడు మామిడి పండ్లను తీసుకుంటున్నాను. ఏ మామిడి పండ్లనైనా వాడచ్చండి. బంగిడిపల్లి, రసాలు, ఏ మామిడి పండ్లైనా వాడచ్చు. ఇక్కడ నేను మూడు మామిడి పండ్లను తీసుకున్నాను. వీటిని బాగా కడిగి పైనున్న తొక్కల్ని తీసేసి ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా కట్ చేసిన మామిడి పండ్లను ఒక ముప్పావు వరకు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఈ కొంచెం మామిడి పండు ముక్కల్ని గార్నిష్ కోసం పక్కన పెడుతున్నాను. ఇలా తీసుకున్న మామిడి పండు ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తని ప్యూరీలా వచ్చేలా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన మామిడి పండు ప్యూరీలో నుండి ఒక రెండు టేబుల్ స్పూన్ల గుజ్జును ఒక ప్యాన్లోకి తీసుకోండి. ఇలా తీసుకు మ్యాంగో ప్యూరీ ఉంది కదా, ఇలా మూత పెట్టి రెడీగా పక్కన పెట్టండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. మీరు ఇక్కడ కస్టర్డ్ పౌడర్కి బదులుగా కార్న్ఫ్లోర్నైనా యూజ్ చేయొచ్చు. అలాగే స్వీట్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెరను, ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా నీళ్ళని తీసుకొని పిండి ముద్దలు ఏమీ లేకుండా బాగా కలపండి. ఇలా అంతా కలిసేలా బాగా కలిపాక ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఉడికించుకుందాం. మనకి ఇది కొంచెం ఉడికాక జెలీలా అనిపిస్తుంది. మరీ ఎక్కువ గట్టిగా అయ్యేంత వరకు కాకుండా ఇలా సెమీ థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక బాగా ఉడికించండి. ఇది చల్లారాక మరి కాస్త గట్టిపడిపోతుంది కాబట్టి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ చల్లారబెట్టండి. ఒక బౌల్లోకి పాలని తీసుకుందాం. అలాగే కస్టర్డ్ పౌడర్ని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లోకి కొంచెం పాలని తీసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి పాలని తీసుకున్న వాటిని బాగా వేడి చేయండి. ఒక పక్కన ఈ పాలు వేడవుతూ ఉంటాయి, మరో పక్కన కస్టర్డ్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. మీరు మాత్రం మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పిండి ముద్దలు ఏమీ లేకుండా బాగా కలిపి రెడీగా పక్కన పెట్టుకుందాం. మరో పక్కన చూడండి, పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యాయి కదా. ఇలా పాలు చక్కగా వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుంటున్నాను. అలాగే మనం కలిపి పెట్టిన కస్టర్డ్ పౌడర్ని కూడా మరొకసారి బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు ఈ పాలను కలుపుతూ ఒక మూడు నిమిషాలు ఉడికించండి. దీనిలోకి మనం తీసుకున్న కస్టర్డ్ పౌడర్ అని బాగా ఉడుకుతుంది, అలాగే కొంచెం చిక్కగా అవుతుంది. మరీ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాము అంటే ఈ కస్టర్డ్ పాలు అనేవి ఇలా సెమీ థిక్గా వస్తాయి. ఇప్పుడు ఈ పాలను బయటకు తీసుకొని పాలు కూడా కంప్లీట్గా చల్లారే వరకు మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారబెట్టడం వలన పైన అనేది పాల మీగడ రాకుండా ఉంటుంది. ఇలా మనం మ్యాంగో జ్యూస్ని అలాగే కస్టర్డ్ పాలని తయారు చేసుకున్నాక డిజర్ట్ కోసం బ్రెడ్ పీసెస్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో ప్లెయిన్ కేక్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా ఏదైనా ట్రేని తీసుకోండి. దీనిలోకి ముందుగా కస్టర్డ్ పాలని తీసుకుందాం. దీనిలోకి మనం కట్ చేసిన బ్రెడ్ పీసెస్ని పెట్టుకొని మనం గ్రైండ్ చేసిన మ్యాంగో ఫ్రూట్ మిక్స్ని తీసుకుందాం. దీనిపై నుండి కస్టర్డ్ పాలని తీసుకుంటున్నాను. ఇలా కస్టర్డ్ పాలని ఫుల్గా బ్రెడ్కి పట్టేలా మళ్ళీ దీనిపై నుండి ముందుగా తీసుకున్నలాగే బ్రెడ్ పీసెస్ని అలాగే మనం ప్రిపేర్ చేసిన మ్యాంగో ప్యూరీని కస్టర్డ్ పాలని తీసుకోండి. దీనిపైన మనం ఉడికించిన మ్యాంగో జ్యూస్ని డైరెక్ట్గా తీసుకుంటున్నాను. దానిపైన మనం పక్కన పెట్టిన మ్యాంగో ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన దీన్ని ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే చల్ల చల్లగా టేస్టీగా తినేయొచ్చు.
ఇక్కడ నేను ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత చూపిస్తున్నాను. టేస్టీగా చల్ల చల్లగా మ్యాంగో డిజర్ట్ తయారైపోయింది. ఇలా చేసిన ఈ క్వాంటిటీ అనేది ఒక ఇద్దరు ముగ్గురికి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ మందికి చేయాలనుకుంటే దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటర్ మిలన్ స్లష్ని చూపించబోతున్నానండి. చా చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ సమ్మర్లో ఒక అమేజింగ్ రెసిపీ దొరికిందని ముందుగా ఫిక్స్ అయిపోవచ్చు, అంత బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా బాగా పండిన పుచ్చకాయని కట్ చేయండి. ఆ తరువాత పుచ్చకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకున్న పుచ్చకాయ నుంచి సాధ్యమైనంత వరకు పిక్కల్ని తీసేయండి. మనకి మూడు కప్పుల పుచ్చకాయలు కావాలి. మనకి త్రీ టు ఫోర్ సర్వింగ్స్ వరకు వస్తుంది. మీకు కావాలంటే డబుల్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని రెండు మూడు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. గంటల తర్వాత మిక్సీ జార్లోకి మనం ఫ్రీజర్లో పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కల్ని, కొంచెం ఉప్పుని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, వన్ టేబుల్ స్పూన్ లెమన్ వాటర్ని, అలాగే ఇందులోనే హనీని తీసుకొని ఇవన్నీ వేసి హై ఫ్లేమ్ మీద బ్లెండ్ చేస్తే పుచ్చకాయ ముక్కలు కొంచెం చిదురుతాయి, కొంచెం జ్యూస్ వస్తుంది. దీన్ని ఇమీడియట్గా సర్వ్ చేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. పుచ్చకాయ ముక్కల్ని ఫ్రీజ్ చేయకపోతే జ్యూస్ అయిపోతుందని మాత్రం గుర్తుంచుకోండి. సమ్మర్ ఈవినింగ్స్ లేదా మిడ్ మార్నింగ్స్లో ఈ డ్రింక్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా బాగుంటుంది. సమ్మర్ స్పెషల్గా మంచి టేస్టీ ఒక డ్రింక్ రెసిపీని చూపించబోతున్నానండి. ఫ్యామిలీ అంతా కూర్చొని ఎంజాయ్ చేయగలిగే simple and tasty delicious drink. అంతేకాదండి, హెల్దీ అండ్ ఎనర్జెటిక్ రెసిపీ మహబత్ కా సర్బత్. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ డ్రింక్ని మనం పుచ్చకాయతో తయారు చేస్తాము. రెండే నిమిషాల్లో పుచ్చకాయతో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఈ రెసిపీని చేయడానికి ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. ముందుగా ఇందులోకి ఒక కప్పు వరకు నానబెట్టిన సబ్జా గింజల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టాము అంటే పాలనేవి చల్లగా చాలా బాగుంటాయి. ఈ టైంలో ఒక పుచ్చకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాం. మనకి పుచ్చకాయ తినేటప్పుడు టేస్ట్ ఎంత బాగుంటుందో అందులో ఉండే సీడ్స్ తీయడం అంత కష్టం అన్నమాట. వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ ఇందులో ఉండే సీడ్స్ని వీలైనంత రిమూవ్ చేసేయండి. ఇలా పిక్కలు తీసేయడం వలన షర్బత్ని తాగేటప్పుడు సీడ్స్ ఏమీ తగలకుండా ఉంటుంది. మళ్ళీ జ్యూస్ చేసేటప్పుడు కూడా ఇలా సీడ్స్ తీయడం వలన మళ్ళీ ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను తీసుకొని మనం కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని తీసుకుందాం. అలాగే అందులోనే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఓసారి కలుపుకుందాం.
పంచదార పూర్తిగా కరిగాక మీకు కావాలంటే ఇదే ప్లేస్లో ఐస్ క్యూబ్స్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తీసుకోవట్లేదండి. దీన్ని చల్ల చల్లగా కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమే. చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోయే మొహబ్బత్ కా షర్బత్ రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో మొహబ్బత్ కా షర్బత్ ప్రిపేర్ చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.